జాతీయ క్రీడా పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించిన నెల్లూరు జిల్లా ఆత్మకూరుకు చెందిన సాయి కిరణ్ ను శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి ఘనంగా సత్కరించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన సాయి కిరణ్ మహారాష్ట్ర నాందేడ్లో జరిగిన జాతీయ పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్లో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల క్రీడాకారులతో పోటీపడి ప్రథమ స్థానంలో నిలిచి బంగారు పతకం సాధించాడు. ఈ క్రీడలలో ఆంధ్రప్రదేశ్ నుండి పాల్గొని బంగారు పతకం సాధించిన మొట్టమొదటి క్రీడాకారుడు సాయి కిరణ్ కావడం విశేషం. నేషనల్ ఛాంపియన్షిప్లో రాణించి బంగారు పతకం సాధించడంతో అతన్ని డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి అభినందించారు. ఆత్మకూరుకు చెందిన సాయి కిరణ్ ఎంతో ప్రతిభతో జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ వెంకటేశ్వర హాస్పిటల్ ప్రాంగణంలో ప్రత్యేకంగా అభినందిస్తూ శాలువా కప్పి పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ కుమార్, డాక్టర్ సందీప్, తోడేటి అశోక్, రాఘవ, సాయి కిరణ్ తండ్రి తిరుపతి మరియు డాక్టర్ ప్రణీత్ అభిమానులు, సన్నిహితులు హాజరయ్యారు.
ఈరోజు తిరుపతి అన్న వాళ్ళ అబ్బాయి సాయి కిరణ్ నేషనల్ వైడ్ గా, ఇండియన్ వైడ్ గా ఒక మార్షల్ ఆర్ట్స్ లో ఒక గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇట్లాంటివే ఇంకొక ఐదు గో ఐదు మెడల్స్ కూడా ఈ అబ్బాయి సాధించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఫస్ట్ గోల్డ్ మెడల్ అని చెప్తున్నారు. ఈ ఈ పథకం సాధించటం మాకు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ, ఆత్మకూరు వాసులకు కానీ అందరికీ గర్వకారణము. ఈ అబ్బాయి ఇంకా ఎన్నో ఎన్నో అవార్డ్స్, మెడల్స్ సాధించుకొని ఇండియాకి ఇండియా నుంచి ఒలింపిక్స్ దాకా వెళ్ళాలని, దానికి సహ ఏ మాత్రం సహకారం కానీ ఏది మాత్రం ఏది కావాలన్నా సరే నా తరపున ఎప్పుడు అందిస్తానని, ఆ మరొకసారి తిరుపతి అన్నకి ఆ అతని కుమారుల్లోని ప్రతిభని గుర్తించి ఇంత దూరం తీసుకొచ్చిన తిరుపతి అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా హీరోకి మళ్ళీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. సాయి కిరణ్ ఈరోజు సాయి కిరణ్ మెడల్ సంపాదించుకున్న విశేషంలో అందరం మా సన్నిహితులు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి మళ్ళీ ఒకసారి మా తరపున సన్మానించాము. ఇంకా ఎన్నో ఎన్నో అవార్డ్స్, రివార్డ్స్ సాయి కిరణ్ రావాలని, సాయి కిరణ్ మన ఇండియాకి గర్వకారణంగా నిలవాలని, ఇంటర్నేషనల్ వైడ్ గా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్.
పి సాయి కిరణ్. నేను గత నలభై సంవత్సరాల నుంచి పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ ఆడుతున్నాను. ఈ విధంగా నేను ఎన్నో మెడల్స్ తెచ్చాను. ఇక నేషనల్స్లో నాకు బ్రాంజ్ వచ్చింది, కానీ ఇదే మొదటిసారి నాకు గోల్డ్ రావడం. దీంతో పాటు నా వెయిట్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ రావడం కూడా ఇదే మొదటిసారి. ఇలాగా నాకు ఇలాగ ప్రోత్సాహాన్ని మా ఇంట్లో వాళ్ళు అందిస్తూ నన్ను ఎన్నో టోర్నమెంట్స్కి పంపించారు. ఇలాగా నాకు హెల్ప్ ఇలా పట్టణ వాసులు నాకు స్పాన్సర్స్ అలా చేసి పంపించారు. ఈ ఈ కార్యక్రమాన్ని చేసిన నాకు ప్రణీత్ సార్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ గేమ్ అనేది మహారాష్ట్రలోని నాందేడ్లో నా వెయిట్ కేటగిరీలో అరవై మంది ఆడారు. అంటే స్టేట్కి ఇద్దరిద్దరు వచ్చారు. నాకు ఇందులో మొదటి స్థానం వచ్చింది.
ఇంకొక దెబ్బ
రే అన్న నాకు తెలిసి టార్గెట్ చేశాడు రా, కొట్టి కొట్టి ఒకసారి వీక్ చేద్దాం అనుకున్నాడు.
అయిపోయింది. అదే అదే అయిపోయింది అక్కడ. కానీ నవ్వకూడదురా పాపరా, ఆపరా డ్యామేజ్.
అన్నవాడు
సూపర్. కష్టం కదా.